ఈరోజు ఈ ప్రశ్న అడుగుతానికి కూడా భయం వేస్తుంది ఆలయంలో, ఎందుకంటే ఎంతమంది చెయ్యెత్తగలుగుతారు. ఒకప్పుడు నువ్వు పోర్నోగ్రఫీకి బానిసమేమో, చేతులు ఎత్తాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. When was the last time you saw the porn? When was the last time అశ్లీలమైన దృశ్యములు చూస్తూ ఆనందించు? When was the last time, ఎప్పుడు చివరిసారి ఈ షార్ట్స్లో అక్కర్లేని సడ్యూసివ్ థింగ్స్ చూసుకుంటూ కూర్చున్నావు? ఈరోజు ఎంతమంది చెప్తున్నారు నేను రక్షించబడ్డాను. ఎక్కడుంది నీ రక్షణ జీవితం? Masturbation, what is wrong in masturbating? My own body, I'm not going destroying some girl's life. I'm not going sleeping with some guy there. I'm doing it myself. దేవుని వాక్యం ఏమని చెప్తుంది అక్కడ? అటువంటి వాడు తన సొంత శరీరానికి విరోధం కలిగిస్తున్నాడంట. జాగ్రత్త. ఈరోజు ఎంతమంది వారి సొంత దేహాన్ని పాడు చేసుకుంటూ, సాతాను అక్కర్లే, సాతాను ఏం చేయట్లే, సాతాను జోలు కూడా రావట్లే. వాడు కేవలం అక్కడ ఒక టెంప్టేషన్ పెడుతున్నాడు అంతే. వాడు తెలుసు నీ పని అయిపోతుంది. ఓపెన్ చేసి ఏదో సినిమా, మంచి సినిమా పెట్టాను, కానీ రిమోట్ కంట్రోల్లో రాలే. నీ అంతట నీవు పాపాన్ని జయించి జీవించాలంటే ఎప్పటికైనా కుదురుతుందా? అందుకని ప్రతిదినము దేవుని చేతుల్లో మనం సమర్పించుకుని పరిశుద్ధాత్మ సహాయాన్ని వేడుకుంటూ పరిశుద్ధాత్మ ద్వారా నింపి నడిపించబడవలసిన అవసరత ఎంతో ఉంది.